శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురవే నమః. మనం ఈ తొలి ఏకాదశి లేదా ద్వాదశి రోజున ఈ విష్ణుమూర్తికి సంబంధించి ఏ కథనైనా విన్నా లేదు చదివినా ఈ పుణ్యఫలం మనకేగాక మన పూర్వీకులకు కూడా దక్కుతుందని వేదాలు చెబుతున్నాయి. నీదా ఈ కొండ అన్నట్టుగా చూడండి, స్వామి ఎంత చక్కగా నవ్వుతూ కూర్చున్నాడు. ఆయన ముఖారవిందాన్ని చూసినా చాలు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. మనిషి ఎన్నో కష్టాలు పడి బాధలు పడి తను అనుకున్నది సాధించినప్పుడు ఎలా అయితే ఒక సంతోషం కలుగుతుందో, ఈ స్వామిని దర్శించటానికి వెళ్ళినప్పుడు కూడా మనం ఆ లైన్లో అవన్నీ ఎన్నో ఇబ్బందులు పడుతూ కూర్చోలేక కూర్చోగలిగి వెళ్ళి ఆ ఒక్క క్షణం ఆ స్వామిని చూడగానే మనకి ఎంత ఆనందం కలుగుతుందో చూడండి. అమ్మయ్య, స్వామిని చూసేసాం, ఎంత బాగా చూసామో అని మనం ఈ దారిలో పడ్డ కష్టమంతా మర్చిపోతాం. ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడే మనకి ఆయన ఒక మెసేజ్ ఇస్తాడు. ఎలా అంటే, వెళ్ళి అంతసేపు అన్ని గంటల లైన్లో వెయిట్ చేసి చూసి చూసి ఎదురు చూసి ఆయన్ని ఒక్క క్షణం చూసి బయటకు వచ్చేటప్పటికి మన మనసు ఎంత ఆనందంతో ఉప్పొంగిపోతుందండి. తద్వారా మనకి తెలిసే మెసేజ్ ఏమంటే, మనం జీవితంలో కూడా ఇలాంటి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పుడే ఆ అమితమైన ఆనందాన్ని పొందగలం అంటానికి వెంకటేశ్వర స్వామి వారి ముఖార విందమే ప్రతీక.
ఓకే ఫ్రెండ్స్, ఇక స్టోరీలోకి వెళ్దామా?
తిరుమల మాడవీధుల్లో వెళుతుంటే సహస్ర దీపాలంకరణ చేసే ప్రదేశం దాటిన తర్వాత ఎడమ పక్కన తిరుమల నంబి దేవాలయం ఉంటుంది. ఎవరి తిరుమల నంబి, ఈయనకు దేవాలయం ఏమిటి అని అనుకుంటున్నారా? పూర్వం శ్రీరంగంలో యమునాచార్యుల వారు శిష్యులందరినీ కూర్చోబెట్టుకుని బ్రహ్మీ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామి వారి అభిషేకానికి కావలసిన జలాలను తీసుకురావటానికి వెంకటాచలం మీద ఎవరైనా ఉండగలరా అని అడిగితే తిరుమల నంబి దానికి సిద్ధపడ్డాడట. ఆయనను శ్రీశైల పూర్ణుడు అని కూడా అంటారు. ఆయన రోజు పాపనాశనానికి వెళ్ళి నీళ్లు కుండతో తల మీద పెట్టుకుని మోసుకుంటూ గోవిందనామస్మరణ చేస్తూ అభిషేకానికి నీళ్లు తీసుకొస్తూ ఉండేవారట. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. వెంకటేశ్వర స్వామి బాలకిరాతుడి వేషంలో వచ్చి, తాత తాత దాహం వేస్తోంది, నీళ్లు పోయేవా అని అడుగుతాడు. స్వామివారికి అభిషేకం చేయటానికి తీసుకువెళుతున్నా తప్పుకో అంటూ ముందుకు సాగిపోతుంటే బాలకిరాతుడు వెనక నుంచి బాణం వేసి కుండకు చిల్లు కొట్టి నీళ్లు తాగుతాడు.
కుండ బరువు తగ్గటం గమనించిన తిరుమల నంబి వెనక్కి తిరిగి చూసేసరికి కుండ నుంచి ధారగా పడుతున్న నీటిని ఆ బాలుడు ఒడిసి పట్టి తాగుతున్నాడు. ఎంత దుర్మార్గపు పని చేశావురా, తాగొద్దంటే అవి తాగుతావా అని నిందించబోతుంటే వెంటనే ఆ బాలుడు, తాత బెంగపడొద్దు, నీళ్లకు పాపనాశనం దాకా వెళ్ళడమెందుకు, ఏ ఉంది దార నీకు చూపిస్తారా అంటూ ఆ కొండలలోకి బాణం వేసి కొట్టాడు. గంగా అలా వచ్చింది. ఆలయంలో స్వామి అర్చకుల మీద ఆవహించి అభిషేకానికి ఈ వేళ నుంచి పాపనాశనం నీళ్లు అక్కర్లేదు, ఆకాశగంగ నీళ్లతో చేయండి అని పురమాయించారట. ఇప్పుడు తిరుమల నంబి దేవాలయం ఎక్కడ ఉందో అక్కడ ఆయన పర్ణశాల ఉండేది. అక్కడ అనుష్ఠానం చేసుకుని స్వామివారి అభిషేకానికి పాపనాశనం నుంచి రోజు తెల్లవారుజామునే చాలా సంవత్సరాల పాటు నీళ్లు మోసుకొచ్చారట. అలా ఆయన్ని ఆప్యాయంగా తాత అని పిలుస్తూ ఆయన్ని తరింపచేశావా, ఎంత సులభ సాధ్యుడవయ్యా తండ్రి అని చెప్పటానికి అచ్చపు వేడుకతోడ ననంతాళ్వార్ వారికి వెట్టికి మన్ను నోసినవాడు మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి నోసినవాడు అని అన్నమాచార్యుల వారు కీర్తన చేశారు. మరి ఆ ఈ అనంతాచార్యుల వారెవరు? ఈయన కొండ మీద స్వామివారికి పూలు గుచ్చి దండలు సిద్ధం చేసేవారు. ఈయన ఒక రోజున తన పనిలో నిమగ్నమై ఉండగా రమ్మనమని స్వామివారు కబురు పంపారట. దానికి ఆచార్యుల వారు ఆయనకు వేరే పనేముంది గనుక హాయిగా పీఠం ఎక్కి కూర్చుంటాడు, కబుర్ల కోసం నాకు రావటం కుదరదు అని చెప్పి పంపి సాయంత్రం ఆ దండలన్నింటినీ గౌరవంగా ఒక బుట్టలో పెట్టుకుని వెళ్ళాడట. నేను రమ్మంటే రానప్పుడు నీ పూలదండలు నాకెందుకు, అక్కర్లేదు పో అని స్వామివారు కసురుకున్నాడట. దానికి అనంతాచార్యుల వారు, నీవెవరు నన్ను పొమ్మనడానికి, నీదా ఈ కొండ? వరాహస్వామి వారి దగ్గర నీవు ఎలా పుచ్చుకుని వచ్చావో అలా మా గురువుగారు వెళ్ళమంటే నేను వచ్చా. గురువుగారు దండలిమ్మన్నారు, వచ్చి ఇస్తుంటా. పుచ్చుకుంటే పుచ్చుకో, లేదంటే ఊరుకో. ఇక్కడ ఈ తలుపు కొయ్యకు తగిలించి పోతున్నా, నీ ఇష్టం. నేను మాత్రం నా పని వదిలి కబుర్లకు రాను అని చెప్పి వెళ్ళిపోతుంటే స్వామివారే వెంటబడి ఆయనను బుజ్జగించి వెనక్కి తీసుకొచ్చారట. అంత పిచ్చి భక్తి చూపిన అనంతాళ్వార్ వారికి వెట్టి చేశావా స్వామి అని అన్నమయ్య అంటున్నారు. ఈ తొలి ఏకాదశి రోజున లేదా ద్వాదశి రోజున ఈ స్వామి విష్ణుమూర్తికి సంబంధించి ఏ కథ విన్నా, ఈ తొలి ఏకాదశి ఉపవాసం చేస్తూ ఈ విష్ణుమూర్తి కథలు ఏది విన్నా కూడా జన్మ జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, నా కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.